Hi hello welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి అమ్మ ఆవకాయ అయితే పంపించారనమాట. పచ్చడి, మామిడికాయ పచ్చడి పంపించారు. మొన్న అక్క వచ్చి పిల్లల్ని అయితే తీసుకెళ్ళడానికి వచ్చింది కదా, సో అప్పుడైతే కొత్త ఆవకాయ పెట్టారంట, అమ్మ పంపించింది. సో తీసుకొచ్చి ఇంటికి నేనైతే నీట్గా ఒకసారి కింద నుంచి పైదాకా కలిపేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. అమ్మ చేతి ఆవకాయ కానీ ఏ వంటలైనా మనకి ఎప్పుడు బోర్ కొట్టవు కదా, సూపర్గా అమృతంలాగా అయితే అనిపిస్తుంది. సో ఇది నిజమే అనిపిస్తే మీరైతే ఒక లైక్ అయితే చేయండి. సో దీన్ని పచ్చడి అయితే తీసి టేస్ట్ అయితే చేయబోతున్నాను ఈరోజు. మా అమ్మ చేసే వంటలంటే మాకు చాలా చాలా ఇష్టం. యాక్చువల్గా అందరి అమ్మలి అమ్మ చేతి వంటలు అందరికీ ఇష్టమే. బట్ ఏంటంటే ఆవకాయ సూపర్గా ఉంది, టెంప్టింగ్గా ఉంది, ఎప్పుడు తినేయాలా అని అనిపిస్తుంది. స్మెల్ అయితే సూపర్గా అదిరిపోతుంది అనమాట. సో ఫైనల్గా అయితే మా ఆయనకైతే పెట్టేశాను, ఆయన అయితే టేస్ట్ చేస్తున్నారు, చాలా బాగుందని చెప్పారు తినేసి. సో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ మినీ వ్లాగ్ పెట్టాను. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరొక వీడియోలో కలుస్తాను.